Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తి కోరుకున్నాను ఫ్రెండ్స్. అందులో నేను ఉండాలి. మా పక్క ఇల్లు చూపిస్తాను, మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు చూపిస్తాను. ఈ హౌస్ చాలా బాగుంది. ఈ వైరింగ్ అంతా చేసింది నేనను. మీకు కావాలన్నా ఏదైనా మెసేజ్ కామెంట్ చేయండి, మీకు నేను మెసేజ్ రిప్లై ఇస్తాను. చూడండి ఫ్రెండ్స్, నేను లోగా పోయి మొత్తం చూపిస్తాను, చూడండి ఎలా ఉన్నదో. పీపులో డిజైన్ పెట్టింది మా ఫ్రెండేను, సెలెక్ట్ చేసుకున్నాడు ఫ్రెండ్స్. నేను ఇట్లా లైట్లు అన్నీ నేనే పెట్టింది, చెక్ చేసింది. లైట్లు వేస్తాను చూడండి ఫ్రెండ్స్ ఎలా వస్తాయో. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, మా కలర్స్ బాగున్నాయా చూడండి ఫ్రెండ్స్. రోప్ లైట్ కూడా వేసాం లోగా, రోపు బాగా డిజైన్ లైటు మా ఫ్రెండే సెలెక్ట్ చేస్తుంది, వేసుకున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా చేసింది మేమేను. టీవీ కూడా ఇది టీవీ ఫ్రెండ్స్ చూడండి, OnePlus TV. దీనికి డిజైన్ చేసింది మా ఫ్రెండ్ను, లైట్లు పెట్టింది మేము. చూడండి ఫ్రెండ్స్, అవి మల్టీ కలర్ వస్తాయి, రెండు కలర్లు వస్తాయి ఒక దాంట్లో. ఫస్ట్ ఒక కలర్ ఫ్రెండ్స్, మళ్ళీ రెండో కలర్ ఫ్రెండ్స్. ఇంట్లో రెండు బెడ్రూమ్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకటి ఆ వారు ఉంది, ఒకటి ఈ వారు ఉంది. ఫస్ట్ ఒకటి చూపిస్తా చూడండి ఫ్రెండ్స్, ఈ బెడ్రూమ్. దీని కూడా పిఓపి సెట్టింగ్, పైన వైరింగ్ నేనేను. చూడండి ఫ్రెండ్స్, ఇది బెడ్రూమ్, ఇది బెడ్. బెడ్ బాగున్నది కదా, బాగున్నది ఫ్రెండ్స్. ఇది బాత్రూమ్ లోగా రండి ఫ్రెండ్స్, రెండు చూపిస్తాను. ఈ షవరు నీరు పోసుకోవచ్చు. ప్రస్తుతం వాడుకోవట్లేదు, బయట విలేజ్ కాబట్టి ఫ్యూచర్లో ఎప్పుడైనా ఉపయోగపడుతుందని ముందుగానే ప్లాన్ చేసి పెట్టుకున్నారు. అద్దం ఫ్రెండ్స్, మనం ఏదైనా సోకులు చేసుకోవాలన్నా ఏది చేసుకోవాలన్నా అద్దము. మీకు ఆ బెడ్రూమ్ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ బెడ్రూమ్ ఇదే. ఇది కూడా పిఓపి సెట్టింగ్ ఫ్రెండ్స్. లైట్లు వేస్తాం చూడండి. సైడ్ సైడ్ ఎలాగో చూడండి ఫ్రెండ్స్, మధ్యలో కలరు, చుట్టూరు వైటు, డిజైన్ బాగుంది కాదు ఫ్రెండ్స్. చూడండి, ఈ మధ్యలో ఉన్నటి మారుతాయి. మారినాయి కదా, కలర్స్ మారుతాయి, మల్టీ కలరు. ఇది బెడ్, మా ఫ్రెండ్ ఉండేది ఇక్కడనే ఉంటాడు. బెడ్రూమ్ మా ఫ్రెండ్ది. ల్యాప్టాప్ కానీ మొత్తం మా ఓడిదేను. సోఫా సెట్టు, ఏదైనా మీటింగ్ చేసుకునేటప్పుడు కూర్చొని మాట్లాడుకునేదానికి. ఈ బెడ్ మీకు బాత్రూమ్ చూపిస్తారండి ఫ్రెండ్స్. మా ఫ్రెండ్ వాడే బాత్రూమ్ ఇప్పుడు వాడేస్తున్నాడు దీన్ని. విలేజ్ మా దగ్గర వాడుతా ఉన్నాడు చూడండి. ఇది మాత్రం సెలెక్ట్ చేసింది మాత్రం వాడాను. ఈ కొళాయిలు కానీ మొత్తం పెట్టింది నేనేను. చూడండి ఫ్రెండ్స్, బేసిన్ కానీ A to Z చేస్తాము. సవరు చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు ఎట్లా చిమ్ముతుందో. మీకు దేవుడి రూము, వంట రూము అవి కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, చూపిస్తాను. ఇది డైనింగ్ టేబుల్, అన్నం తినేదానికి ఇక్కడ కూర్చొని పేరెంట్స్ మొత్తం ఫ్యామిలీ మొత్తం కూర్చొని తినేదానికి. ఇది వంట రూమ్ చూపిస్తారండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది వంట రూము, గ్యాస్ పొయ్యి. చూడండి ఫ్రెండ్స్, సామాన్లు పెట్టుకునేదానికి లోగా కూడా ప్లేస్ బాగున్నది, సామాన్లు పెట్టుకోవచ్చు. చూడండి పైన కానీ. ఇది ఫ్రిడ్జ్ ఫ్రెండ్స్, చూడండి. ఎగ్స్, పాల ప్యాకెట్లు, బడిపిండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నదో. లడ్డు కూడా ఉంది, తిరుమల లడ్డు. టేస్ట్ చూద్దాం ఎట్టుందో. ఇది ఒక రవ్వ బాగున్నది తిరుమల లడ్డు. ఇంకా ఫ్రెండ్స్, తిరుమల సేమ్ తిరుమల లడ్డు. ఇది వంట రూమ్ చూపించాను మీకు, బాగున్నదే, నచ్చింది. మీ నెక్స్ట్ మీకు దేవుడి రూమ్ చూపిస్తాను రండి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది దేవుడి రూము. దీన్ని పూజ గది అంటారు. చూడండి ఫ్రెండ్స్, లైటింగ్ బాగున్నది కదా.
ఓకే ఫ్రెండ్స్, చూసారా? రండి ఫ్రెండ్స్, ఇది హాలు. హాల్ చూడండి ఎంత బాగున్నదో. లైక్ కొట్టి అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.